నా పేరు డాక్టర్ వి రామదాస్ మూర్తి అండి. నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిటైర్ అయ్యాను. మా అబ్బాయి దగ్గర గాంధీనగర్లో ఉంటున్నాను అనమాట. ప్రదీప్ చంద్ర అని మా అబ్బాయి పేరు. అక్కడ ఉంటున్నప్పుడు ఏమైందంటే, బాత్రూమ్ స్నానం చేయడానికని వెళ్ళాను. బాత్రూంలో ఏదో తట్టుకుని పడడం జరిగింది. పడితే హెడ్ ఇంజరీ అయింది, తల నుంచి బ్లీడింగ్ వచ్చింది, కాలు కూడా కొంచెం కట్ అయింది కొద్దిగా. అటువంటి పరిస్థితుల్లో నన్ను వెంటనే మా అబ్బాయి ఇక్కడికి తీసుకొచ్చారు, Srikara Hospitals చెప్పి. ఇంతకు ముందు కూడా ఇటు వెళ్ళేటప్పుడు చూస్తుంటాం, పైన అంబులెన్స్లో వచ్చాను, అంబులెన్స్ ఇక్కడికి తీసుకొని వచ్చారు. సరే, ఇక్కడికి వచ్చాక ఎమర్జెన్సీలో అంతా అన్ని టెస్టులు చేసి అంతా చేశారు, చాలా బాగా చేశారు టెస్టులు అన్నీ. ఆ తర్వాత అప్పుడు డాక్టర్ ఇమ్రాన్ గారు పరీక్షించారు. ఆపరేషన్ అని అన్నారు, అందుకని చెప్పి పెద్ద ఇబ్బంది లేదు, పోతే దానికి దానికి డ్రెస్ చేసి చేస్తే సరిపోతుందన్నారు. కానీ కాలికి కట్టి వచ్చిన తర్వాత అందువల్ల నేను ఉండిపోవాల్సి వచ్చింది ఇక్కడ. కానీ ఇక్కడ ఇంతకుముందు అయినప్పుడు లోపలికి రాలేదు, కానీ బయట చూడడం తప్ప. కానీ ఈ హాస్పిటల్ చాలా బాగుంది, రూములు కానీ ఇది కానీ డాక్టర్ ట్రీట్మెంట్స్ కానీ బాగుంది. డాక్టర్ గారు డాక్టర్ ఇమ్రాన్ గారు నన్ను నా కేసు తీసుకున్నారు కనుక వారు అన్ని విధాలుగా నాకు సహాయకరంగా సహాయంగా ఉండి అన్ని చెప్పి సలహాలు ఇచ్చి చాలా నెమ్మదిగా అభివృద్ధి చేశారనమాట. అందుకని అందువల్ల నేను తొందరగా రికవర్ అయ్యాను. ఇవాళ ఇవాళ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నర్సు ట్రీట్మెంట్ చాలా బాగుందండి. ఎందుకంటే మనం అన్నిసార్లు ఏదో బెల్ కొట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎవరో ఇటు వచ్చి పోతుంటారు కనుక వెంటనే ఎవరిని పిలిచినా కూడా మా వార్డ్ బాయ్ కానీ మిగతా స్టాఫ్ కానీ నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ మనకుంటే, నాకైతే డాక్టర్ ఇమ్రాన్ ఒకరే డాక్టర్ గారు కనుక మనకు వీళ్ళందరూ కూడా నాకు చాలా సహకారం ఇచ్చారు, బాగుంది.